Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు సుధీర్ ఇన్ఫోటెక్ యూట్యూబ్ ఛానల్. అయితే ఇప్పుడు మన టాపిక్ ఏంటో తమ్నేల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. అయితే ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. జియో రీఛార్జ్ ప్లాన్లను భారీగా పెంచిందని యూజర్లు అసంతృప్తి వ్యక్తం చేస్తున్న వేళ ముఖేష్ అంబానీ గారు గుడ్ న్యూస్ చెప్పారు. ఇందులో భాగంగా అంబానీ గారు నాలుగో బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రీపెయిడ్ ప్లాన్లను ప్రవేశపెట్టారు. అవేంటో చూసే ముందు ఈ వీడియోని అయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్గా చెప్తాను. అయితే ఇక టాపిక్లోకి వెళ్దాం. ఈ కొత్త ప్లాన్లు ఏంటో తెలుసుకుందాం. జియో కొత్త ప్రీపెయిడ్ ఆఫర్లు. 199 రూపాయల ప్లాన్తో, ఈ ప్లాన్తో అయితే రీఛార్జ్ చేసుకుంటే రోజుకి 1.5 GB data, అపరిమిత కాల్స్, రోజుకు 100 ఎస్ఎంఎస్లు మాత్రమే కాకుండా జియో టీవీ, జియో సినిమా, జియో క్లౌడ్ వంటి సబ్స్క్రైబర్లు కూడా సబ్స్క్రిప్షన్లు 18 రోజులు ఉన్నాయి. 209తో ప్లాన్. ఈ ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే రోజుకి 1 జీబీ డేటా, అపరిమిత కాల్స్, రోజుకు 100 ఎస్ఎంఎస్లతో పాటు 22 రోజులు చెల్లుబాటుతో జియో ఎంటర్టైన్మెంట్ యాక్సెస్ లభిస్తుంది. అలాగే మూడో ప్లాన్ చూసుకుంటే 249 ప్లాన్తో రోజుకి 1 జీబీ డేటా, అపరిమిత కాల్స్, 100 రోజులు, రోజుకు 100 ఎస్ఎంఎస్లతో పాటు 28 రోజుల పాటు చెల్లుబాటుతో జియో ఎంటర్టైన్మెంట్ యాక్సెస్ లభిస్తుంది. నాలుగో చూసుకుంటే 299 ప్లాన్తో ఈ రోజుకు 1.5 జీబీ డేటా, అపరిమిత కాల్స్, రోజుకు 100 జీబీ ఎస్ఎంఎస్లతో పాటు 28 రోజుల పాటు చెల్లుబాటు, జియో ఎంటర్టైన్మెంట్ యాక్సెస్ లభిస్తుంది. రీఛార్జ్ ప్లాన్లు పెంచడం వల్ల ఇప్పటికే చాలామంది జియో యూజర్లు బిఎస్ఎన్ఎల్కు మారిపోతున్నారు. ఇప్పటికే 1,00,000 మంది యూజర్లు బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్లో తీసుకున్నట్లు సంస్థ అధికారికంగా వెల్లడించింది. దీంతో ఇక యూజర్లు మళ్ళీ ఆకట్టుకోవడానికి సంస్థ ఈ ప్లాన్లను ప్రకటించిందని తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.